వర్ధిల్లాలి బహుజన బతుకమ్మ, జయప్రదం చేయండి బహుజన బతుకమ్మను, జయప్రదం చేద్దాం బహుజన బతుకమ్మను.
కాపాడుకుందాం ప్రకృతిని, స్త్రీలను పోరాడుదాం పర్యావరణ విధ్వంసానికి వ్యతిరేకంగా.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
బహుజన బతుకమ్మ. మీరు దాన్ని దీన్ని చూపించండి. మీ అందరి సహకారం కావాలి. Thank you, thank you.
కళాకారుడు శివలింగం అన్న ప్రజా మార్గం కమిటీ, సుతాడి సురేష్ దళిత సంఘం, ఆయన మన దేవేందర్ ఎంఆర్పిఎస్ అక్క సాయి మన లోకల్.
Media మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా భువనగిరిలో జరుగుతున్నటువంటి బహుజన బతుకమ్మ పోస్టర్ ఆవిష్కరణ కదిలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ తరఫున బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు, తెలంగాణ ఉద్యమ అభినందనలు. మిత్రులారా, ఇవాళ నుంచి బహుజన బతుకమ్మ కార్యక్రమంలో భాగంగా మొదలైనటువంటి కార్యక్రమం ఈరోజు మంచుప్పల, రేపు ఖమ్మం, ఎల్లుండి ఊట్కూరు, ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా చెన్నూరు, ఆ తర్వాత దామగుండాల అడవిని కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా, ఆ తర్వాత హుస్నాబాద్, ఆ తర్వాత మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, ఆ తర్వాత వేములవాడ, ఆ తర్వాత హైదరాబాద్, ఇట్లా రాష్ట్రమంతా తిరగడానికి సిద్ధపడి ఈరోజు ప్రారంభమై భువనగిరికి చేరుకుంది. అయితే ఇవాళ ఈ సంవత్సరం బహుజన బతుకమ్మ తీసుకున్నటువంటి ఒక నినాదం స్త్రీలు ప్రకృతి బతుకమ్మ. అంటే స్త్రీలు అంటే ప్రకృతికి ఒక ప్రతీకగా చెప్తాం. అంటే ఇవాళ ప్రకృతి అంటేనే పార్వతిగా చెప్తుంటారు అందరూ. అంటే దాని అర్థం ఏమిటి? స్త్రీలు అంటే ప్రకృతి అని దాని అర్థం. అందుకని ఒకవైపున అడవిని ప్రకృతిని విధ్వంసం చేస్తున్నారు, ఇంకొక వైపున మహిళలపైన అత్యాచారాలు, అన్ని రకాల హింసలు కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని ఇవాళ మహిళల్ని కాపాడుకుంటూనే ప్రకృతిని కాపాడుకుంటేనే మనమంతా కూడా మనల్ని మనం కాపాడుకోగలుగుతామని చాటి చెప్తూ ముందుకు సాగుతుందే బహుజన బతుకమ్మ. అందులో ముఖ్యంగా నవధాన్యాల సంస్కృతికి ప్రతీకగా ఇవాళ మనం బహుజన బతుకమ్మను జరుపుకుంటాం. అంటే ప్రకృతి పూల, సహజంగా దొరికేటువంటి ప్రకృతి పూలతోటి మనం బతుకమ్మను జరుపుకుంటాం. అటువంటి బతుకమ్మకే బతుకు లేకుండా చేస్తున్నటువంటి సందర్భం ఇవాళ కొనసాగుతున్నది. అంతేకాకుండా ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, హైదరాబాద్లోని చెరువులను, కుంటలను పరిరక్షిస్తామని చెప్పేసి హైడ్రా ద్వారా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అదేదైతే ఉందో, ఆ చెరువులను, కుంటలను పరిరక్షించుకుంటామని చేస్తున్నటువంటి ప్రయత్నం అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులను, కుంటలను, అడవులను, వాగులను, వంకలను కాపాడుకోవడానికి, అందులో కాపాడుకునే దిశలో ప్రజల భాగస్వామ్యంతో వీటి పరిరక్షణకు మనమంతా కలిసి పూనుకుందామని మీరంతా కూడా ప్రకటించాలని చెప్పేసి బహుజన బతుకమ్మ మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉంది. అదే క్రమంలో ఇవాళ దామగుండాల మీ అందరికీ.